శ్రీ కంచి కామాక్షి అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెప్పబడును. ఈ గురువుగారు చెప్పింది చెప్పినట్టుగా జరిగింది. మీ యొక్క ప్రతి సమస్యకి పరిష్కారం చెప్పబడును. అన్ని విషయాలు ఫోన్లో స్వయంగా చెప్పబడును. విద్యలో నైపుణ్యం లేకపోవటం, ప్రేమించుకున్న వారి మధ్య గొడవలు రావటం, భార్య భర్త మధ్య సమస్యలు, ఉద్యోగ సమస్యలు, వ్యాపార సమస్యలు, సంతాన సమస్యలు, ఆర్థిక సమస్యలు ఏర్పడటం, మనశ్శాంతి లేకపోవటం, స్త్రీ పురుషులకు పర్సనల్గా ఎటువంటి సమస్యలున్నా పరిష్కారం చూపబడును. గురువు గారిపై నమ్మకంతో కాల్ చేయండి. Phone nine one two one nine one six one nine two.
స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు మే పదిహేను బుధవారం. వివిధ ద్వాదశ రాశుల వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉంటున్నాయో చూద్దాం. అంతకన్నా ముందు మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్టయితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. kumbharasi వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉన్నాయో చూద్దాం. ఈరోజు ఈ రాశి వారికి ఉద్యోగంలో పని ఒత్తిడి పెరిగినప్పటికీ సమర్థవంతంగా పనులు పూర్తి చేస్తారు. అద్భుతమైన శుభకాలం నడుస్తోంది. ఆశించిన ఫలితాలు వస్తాయి. ఉద్యోగంలో పేరు ప్రఖ్యాతలు లభిస్తాయి. విఘ్నాలు అధిగమిస్తారు. పలు మార్గాల్లో విజయం ఉంటుంది. ఆర్థికంగా మేలు జరుగుతుంది. పట్టుదల, ప్రణాళికాబద్ధంగా వ్యవహరిస్తే పెండింగ్ పనులన్నీ పూర్తి చేస్తారు. ఆస్తి వివాద విషయంలో సోదరులతో సంప్రదింపులు జరుపుతారు. ఉద్యోగంలో అధికారులతో విభేదాలు లేదా అపార్థాలు ఏవైనా ఉంటే పరిష్కరించుకుంటారు. బంగారు భవిష్యత్తు లభిస్తుంది. పెద్దల ప్రశంసలు అందుకుంటారు. కుటుంబ పరంగా శాంతి లభిస్తుంది. ఖర్చు తగ్గించాలి. వ్యాపారంలో భాగస్వాములు సహకరిస్తారు. ఇప్పటి వరకు ఉన్న అనారోగ్యం తగ్గి ఆరోగ్యం ఏర్పడుతుంది. రాజకీయాల్లో ప్రవేశించే అవకాశం ఉంది. పలుకుబడి కలవారితో పరిచయాలు ఏర్పడతాయి. విద్యార్థులు చదువులో సులభంగా ఉత్తీర్ణత సాధిస్తారు. వృత్తి ఉద్యోగ రంగాల్లో ఆలస్యంగా అభివృద్ధి ఉంటుంది. ఆకస్మిక ధనలాభం కలిగే అవకాశాలున్నాయి. ఏ విషయంలోనూ స్థిర నిర్ణయాలు తీసుకోలేకపోతారు. అనుకోని ఆపదల్లో చిక్కుకోకుండా, గౌరవ మర్యాదలకు భంగం వాటిల్లకుండా జాగ్రత్త పడాలి. డాక్టర్లకు పని ఒత్తిడి అధికంగా ఉంటుంది. టెక్నాలజీ రంగంలో ఉన్నవారికి అభివృద్ధి ఉంటుంది. ఉద్యోగంలో విభేదాలకు అవకాశం ఉంది. ప్రేమ వ్యవహారాల్లో జాగ్రత్తగా ఉండటం మంచిది. ఈరోజు ఉత్సాహంగా పనులు పూర్తి చేస్తారు. ఆత్మీయుల ఆదరణ లభిస్తుంది. మానసిక ప్రశాంతత లభిస్తుంది. వ్యాపారాలు అనుకూలిస్తాయి. ఉద్యోగ వ్యాపారాల్లో ఆశించిన అభివృద్ధి ఉంటుంది. ధర్మబద్ధంగా పనిచేస్తే విజయం ఉంటుంది. ఆర్థిక పరిస్థితి మెరుగవుతుంది. వ్యక్తిగత పురోగతికి సంబంధించి ప్రణాళికలు సిద్ధం చేసుకుంటారు. ఇంటి వ్యవహారాల్లో, ఆర్థిక వ్యవహారాల్లో తప్పకుండా ఓ కొలిక్కొస్తాయి. వృత్తి వ్యాపారాలు బాగా మెరుగుపడతాయి. ఆరోగ్యం కూడా సానుకూలంగా ఉంటుంది. సామాజిక కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటారు. చిన్ననాటి స్నేహితులను కలుసుకుంటారు. స్థిరాస్తి విషయంలో జాగ్రత్త అవసరం. ఒక అద్భుత అవకాశాన్ని అందుకుంటారు. నూతన వ్యక్తులు పరిచయం అవుతారు. ప్రణాళికల వల్ల లాభం చేకూరుతుంది. విద్యార్థులు శ్రమ మీద పురోగతి సాధిస్తారు.
అనారోగ్య సమస్యలు ఇబ్బంది పెడతాయి. ఆలయాలు సందర్శిస్తారు. ఇక ఈరోజు వీరి ఆరోగ్యమైతే అధమంగా ఉంది. సంపద మధ్యస్థంగా ఉంది. కుటుంబ సభ్యుల అండదండలు బాగున్నాయి. ప్రేమ సంబంధిత విషయాలు బాగుంటున్నాయి. వృత్తి వ్యాపారాలు బాగా సాగుతున్నాయి. వైవాహిక జీవితం ఆనందంగా ఉంది. ఈరోజు వీరు పాటించవలసిన పరిహారం ఇష్టదేవతను స్మరిస్తే మేలు జరుగుతుంది. మొత్తం మీద ఈ రాశి వారికి ఈరోజు శుభ ఫలితాలు గోచరిస్తున్నాయి. సర్వే జనా సుఖినో భవంతు. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.